ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనది ఓటు హక్కు అని, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. శనివారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు కలెక్టర్లు, స్థానిక సంస్థలు పింకేష్ కుమార్, రెవెన్యూ రోహిత్ సింగ్, డీసీపీ రాజమహేంద్ర నాయక్లతో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముందుగా అందరికీ జాతీయ ఓటర్ల దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. గత ఏడాది నిర్వహించిన పార్లమెంట్, ఎమ్మెల్సీ ఎన్నికలకు జిల్లాలో మొత్తం 865 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా చేపట్టామన్నారు. జిల్లాలో 7,62,000 మంది ఓటర్లుగా నమోదై ఉన్నారని, ఇందులో యువ ఓటర్లు 15,000 మంది ఉన్నారని, వయోవృద్ధుల ఓటర్లు 4% వరకు ఉన్నారని, స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి మండలంలో ఓటు హక్కు గురించి ఓటరుకు అవగాహన కల్పించామని వివరించారు.